కరెక్టేనా పక్కానా ఒక పని చేద్దాం మరి రేవంత్ రెడ్డి గారు నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం చలో నీకొక బంపర్ ఆఫర్ నువ్వు అంటున్నావు కదా నేను కుల గణన చేసిన బీసీలందరు సంతోషంగా ఉండరు నేను రైతు బంద్ చేసినా రైతులందరు సంతోషంగా ఉన్నారు రైతు కూలీలకు పైసలు వేసినా వాళ్ళు సంతోషంగా ఉన్నారు అందరు సంతోష ఇండ్లకు కాయిదాలు ఇచ్చిన పేదోళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నావు కదా దమ్ముంటే రేవంత్ రెడ్డి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఇక్కడికి రా ఎవరు గెలుస్తారో సుద్దాం నీకు మాటిస్తున్నాం నీకు మాటిస్తున్నాం ఇంతమంది రాము నువ్వు భయపడకు మేము ఇంతమంది రాము ప్రచారం కో మా పట్నం నరేందర్ రెడ్డి నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటాడు బయటికి కూడా రాడు మేము జిల్లా నాయకులం కొంతమంది తిరుగుతాం తిరుగుతాం గెలుసుడు కాదు నేను చెప్పేది ఒక్క ఓటు తక్కువ వచ్చినా నేను రాజకీయ సన్యాసం చేసి మళ్ళా రాజకీయంలో కూడా ఉండ ఇది వాస్తవం ఈరోజు కొడంగలే కాదు రాష్ట్రం మొత్తంలో వాస్తవం ముఖ చిత్రం ఇది నువ్వేదో